ఇక ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఉద్యోగ విషయాల్లో చిరు సమస్యల్ని నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కుటుంబ పరమైనటువంటి బాధ్యతలు బాగా పెరుగుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అధిక శ్రమకు నోచుకునేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు అనుకూలిస్తాయి. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఆర్థిక సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే వృత్తిరీత్యా తలనొప్పి సంఘటనలు ప్రబలమవుతాయి. ఉద్యోగరీత్యా కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. వ్యాపార సంబంధ విషయాల్లో కూడా ఆర్థిక సంబంధిత విషయాలపై ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు మీకు మేలును కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే నైపుణ్యంతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అధిక ఖర్చులు తారసపడతాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. వ్యవసాయ రంగం వారికి అనుకూలత పెంపొందింప చేసుకునేటువంటి అవకాశాలు కూడా దగ్గరవుతాయి. కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలతని పెంపొందింప చేసుకోగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. పసుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు మీకు అనుకూలిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం పెరుగుతుంది. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. విదేశీ వ్యవహారాల్లో కూడా అనుకూలత, ఆర్థిక సంబంధిత విషయాలపై అవగాహన పెంపొందింప చేసుకోగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు కూడా దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. వ్యాపార ఒప్పందాలు, పునఃప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం పెంపొందింప చేసుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనుకూలత కూడా ఏర్పడుతుంది. కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగానే కలిసి వస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో ఏర్పడినటువంటి చిక్కులు దూరం అవుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విదేశీ వ్యవహారాలు, లావాదేవీలు ఈ రోజు మీకు ఉపకరిస్తాయి. ఈ రోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ ఉన్నప్పటికీ కూడా విజయాలు సాధించుకోగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి పొరపాట్లను సవరించుకోగలుగుతారు. వ్యాపార రీత్యా కూడా అనుకూలతకి చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. విదేశీ వ్యవహారాల్లో తొందరపాటు చర్యల ద్వారా నిర్ణయాలు తీసుకున్నప్పటికీ విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ కూడా సక్రమ నిర్వహణ కొనసాగుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది.
దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈ రోజు మీకు కలిసి వస్తాయి. ఈ రోజు తులారాశి వారిని పరిశీలించినట్లయితే అదృశ్య సంఘటనలు మెల్లమెల్లగా ప్రారంభమవుతాయి. ఆశించినటువంటి ప్రయోజనాలను త్వరితగతిని చేజిక్కించుకునేటువంటి ప్రయత్నాలు కూడా ముమ్మరం చేయగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆకస్మిక ధన ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగ సంబంధిత బాధ్యతలు బాగా పెరుగుతాయి. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా మరల్చుకోగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక రుణ సంబంధిత ప్రయత్నాలు ఈ రోజు మీకు బాగా లాభిస్తాయి. ఈ రోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. విద్యా సంబంధిత విషయాల్లో విఘ్నాలు ఏర్పడతాయి. పెట్టుబడుల విషయంలో కూడా ఆందోళనకర పరిస్థితులు ఏర్పడినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే కలిసి వస్తాయి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని విఘ్నాలతో కూడినటువంటి చర్యల ద్వారా చేజిక్కించుకోగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. వ్యాపార పునఃప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఆశించినటువంటి ప్రయోజనాలు వ్యాపారరీత్యా పొందగలుగుతారు. క్రమశిక్షణతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. మానసిక క్లేశాలు ఉన్నప్పటికీ కూడా సంతృప్తితో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఏర్పడినటువంటి విభేదాలు కూడా ప్రయత్నపూర్వకంగా వీడిపోతాయి. వ్యవసాయ రంగం, కార్మిక రంగం, పారిశ్రామిక రంగం వారికి అనుకూలత పెంపొందింప చేసుకునేటువంటి అవకాశాలు బాగా దగ్గరవుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈ రోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులు ప్రబలమవుతారు. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో చిరు విఘ్నాల్ని కూడా చవిచూస్తారు. శుభ సంబంధిత కార్యక్రమ నిర్వహణకై చేసేటువంటి ప్రయత్నాల్లో కొన్ని మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో విఘ్నాల్ని కూడా చవిచూస్తారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఏర్పడినటువంటి చిరాకుల్ని ప్రయత్నపూర్వకంగా దూరం చేసుకోగలుగుతారు. కుటుంబ వ్యవహారాల్లో ఆనంద సంఘటనలు కొనసాగుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆరోగ్య పరీక్షలు ఈరోజు మీకు మేలును కలిగిస్తాయి. ఈ రోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులు వెనక నుండి చేపట్టేటువంటి కార్యక్రమాల ద్వారా మానసిక క్లేశాలు పెరుగుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో విఘ్నాల్ని చవిచూస్తారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఆందోళన కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా క్రమశిక్షణ లోపిస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రయాణాల విషయంలో కూడా.
ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి, పసుపు వర్ణం శుభాలను త్వరితగతిని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక గృహ సంబంధిత మరమ్మతులు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈ రోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే అవమానకర సంఘటనలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు మీకు బాగా ఉపకరిస్తాయి. వ్యాపార రంగం వారికి కూడా అనిశ్చితి కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో, ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఆందోళన కొనసాగుతుంది. బాధ్యతలు ఉద్యోగరీత్యా బాగా పెరుగుతాయి. శారీరక శ్రమ అధికమవుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఆరు, తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక వ్యాపార పునఃప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి.